హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. Welcome back to our channel Anitha style అండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఈరోజు వచ్చేసి నేను మీకు ఫ్రాక్ మోడల్ నైటీస్ చూపిస్తానండి. కొన్ని ఫిఫ్టీ సైజ్లో చూపిస్తాను, ఫార్టీ ఫైవ్ సైజ్లో చూపిస్తానండి. ఫార్టీ ఫైవ్ సైజ్లో అయితే మీకు ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. అలానే ఫిఫ్టీ సైజ్లో అయితేనేమో అంటే టూ ఎక్స్ఎల్లో అయితే మీకు సిక్స్ సెవెంటీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు ఫార్టీ ఫైవ్ సైజ్ తీసుకున్నా ఫిఫ్టీ సైజ్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇవి వచ్చేసి ప్యూర్ జ్యోతి కాటన్లో అండి. క్వాలిటీ ఉంటాయి కాబట్టి ఈ ప్రైస్ అండి. క్వాలిటీ కావాలన్న వాళ్ళు మాత్రమే పర్చేస్ చేయండి. మీకు అమౌంట్ వేసిన తర్వాత కొరియర్ చేస్తానా అన్న డౌట్ అక్కర్లేదండి. మీరు అమౌంట్ వేసిన తర్వాత నెక్స్ట్ డేనే మీకు కొరియర్ అనేది అయిపోతుంది. ఇప్పుడు నేను కొన్ని మోడల్స్ చూపిస్తానండి. మొన్న ఒక త్రీ డేస్ బ్యాక్ ఒక వీడియో పెట్టానండి. పెడితే అందులో మనకి స్క్వేర్ నెక్లో వచ్చిన నైటీస్ అడిగారండి చాలామంది. అయిపోయాయి, స్టాక్ అయిపోయింది ఈ మోడల్లో అండి. ఈ మోడల్లో అడిగే అడిగారు. ప్రజెంట్గా అయితే ఈ మోడల్లో నైటీస్ అనేటివి లేవండి. మీకు ఫార్టీ ఫైవ్ సైజులో కావాలంటే ఇది ఒక్క నైటీ అవైలబుల్లో ఉందండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి మనకి ఇంకా రీస్టాక్ అవ్వడానికి టైం పడుతుందండి. ఎల్ సైజ్ అంటే ఫార్టీ ఫైవ్ సైజ్ కావాలన్న వాళ్ళు ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులోనే ఇంకా మనకి ఫిఫ్టీ సైజులో ఒక త్రీ ఉన్నాయండి. త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఫిఫ్టీ సైజ్. సైజ్ ఒకసారి చెప్తున్నానండి, ఫిఫ్టీ సైజు త్రీ మాత్రమే ఉన్నాయి. మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి ఈ మోడల్ కావాలనుకున్న వాళ్ళు. ఇప్పుడు వచ్చేసి నేను వేసుకున్న మోడల్లో చూపిస్తున్నానండి. నేను వేసుకున్న మోడల్లో నైటీస్ ఉన్నాయండి. అవి కూడా మనకి ఫార్టీ ఫైవ్ సైజ్ అలానే ఫిఫ్టీ సైజ్ రెండు సైజులు చూపిస్తే చూపించేస్తాను. త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇప్పుడు నేను వేసుకున్న దాంట్లోనే ఇది ఒక కలర్ కలర్ ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. వేసి పెట్టుకొని చూపిస్తాను. ఈ నెక్ కూడా బాగుంటుందండి. ఏ వయసు వాళ్ళైనా వేసుకోవచ్చు, అలా ఏమి ఉండదండి. ఏ ఏ వయసు వాళ్ళైనా వేసుకున్నా కానీ ఫ్రీగా ఉంటుంది. మోడల్ అంటూ కూడా పెద్ద మోడల్ ఏం లేదండి. జస్ట్ మనం ఏంటంటే బార్డర్ అనేది ఇట్లా సైడ్కి ఇచ్చామంతే, ఒక బటన్స్ ఇచ్చాం. అంటే కొంచెం సింపుల్గా మరి ఫ్రాక్ మోడల్ కాకుండా ఉట్టి నైటీ లాగా వేసుకున్నట్టు ఉంటుందని చెప్పి కొంచెం ఫ్రాక్ మోడల్ లాగా కనిపించాలని మనం జస్ట్ బార్డర్ అనేది ఇలా సైడ్కి ఇచ్చి హైలైట్ చేసాం అంతే. ఇందులో పెద్ద మోడల్ ఏం లేదండి. ఏ వయసు వాళ్ళైనా వేసుకోవచ్చు. మీరు ఫిఫ్టీ ఫైవ్ ఉన్న, సిక్స్టీ ఉన్న, సిక్స్టీ అబో ఏజ్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా వేసుకొని బయటికి వెళ్ళిపోవచ్చు. ఇవి నేను చూపించేది అన్ని ఇప్పుడు ఫార్టీ ఫైవ్ సైజ్లో అండి. ఇది ఎవరికైనా వస్తే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇది ఒకటండి ఎల్ సైజ్లో. అది ఇప్పటిదాకా ఓపెన్ చేసి చూపించాను కదండి, అది ఫిఫ్టీ సైజ్లో. ఇది మాత్రం ఒకటి ఎల్ సైజ్లో ఉంది. నేను చూపించే ప్రతి ఒక్క నైటీ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సేమ్ నేను వేసుకున్న మోడల్లోనే ఫార్టీ ఫైవ్ సైజ్ అండి ఇప్పుడు నేను చూపించేది. ఇది పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుందండి. ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చండి. పెద్ద మోడల్ ఏం కాదు, జస్ట్ లుక్ కొంచెం చేంజ్ అవ్వాలని చెప్పేసి మనము బార్డర్ ఇలా ఇచ్చి హైలైట్ చేసామంతే. ఇది కూడా వేసుకున్నాను, చాలా బాగుంటుందండి. ఫార్టీ ఫైవ్ సైజ్లో చాలామంది అడిగారు కదా, ఈ మోడల్ కూడా బాగుంటుందండి. అదే యాజ్ it ఈస్గా అదే క్లాత్, కాకపోతే మనకి ఏంటంటే డిజైన్ అనేది కొంచెం నెక్ ప్యాటర్న్ అనేది చేంజ్ అయింది అంతే. ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అండి. చూపించాను కదా. ఈ మోడల్ అయితే చాలా బాగుందండి, ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు హ్యాపీగా. జస్ట్ నెక్ ఎలా వస్తుందండి neck, forty five size, six fifty free shipping. Just border ఇలా మనకి క్రాస్ వచ్చింది అంతే, క్రాస్ వచ్చింది, బాగుంటుందండి. మీరు బయటికి వెళ్ళడానికి కూడా బాగుంటుంది. పెద్ద ఇందులో డిజైన్స్ మనం ఏం పెట్టలేదండి, చేయించాలి, జస్ట్ బార్డర్ని ఇలా ఇచ్చామంతే, దానివల్ల లుక్ ఇలా ఉంది. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి. ఈ కలర్ కూడా బాగుంది. ఇదిగోండి, త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి నచ్చిన వాళ్ళు పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి. ఈ కలర్ కూడా బాగుంది, డిజైన్ కూడా బాగుందండి. బటన్స్ ఇలా సైడ్ బటన్స్ వచ్చాయి. ఇంతకుముందు చూపించిన దాంట్లోనే సేమ్ యాజ్ it is ఇలానే ఉంటుంది. ఈ కలర్ మట్టుకు ఇప్పటివరకు చూపించినాయండి ఫార్టీ ఫైవ్ సైజ్ అండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మీకు ఫిఫ్టీ సైజులో చూపిస్తాను. ఫిఫ్టీ సైజులో కూడా చాలామంది ఈ కలర్ నేను మొన్న వేరే నెక్ వేరే ప్యాటర్న్ వేసుకొని చేశాను కదండి, సేమ్ కలర్ కాకపోతే మనకి నెక్ ఒక్కటే ఇలా వచ్చిందండి. నెక్ ఒక్కటే ఇలా వచ్చింది అంతే. యాజ్ it ఈస్గా జ్యోతి కాటన్లోనే సేమ్ అండి, కలర్ కూడా సేమ్, కాకపోతే ఇది ఒక్కటి చేంజ్ అయింది అంతే, ఈ బార్డర్ ఒక్కటి చేంజ్ అయింది. ఇది కూడా కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి టూ ఎక్స్ఎల్లో అండి. ప్రైస్ వచ్చేసి సిక్స్ సెవెంటీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ చూపించేటి అన్నీ సేమ్ యాజ్ it ఈస్గా నేను వేసుకున్న దానిలానే ఉంటాయండి. ఇది టూ ఎక్స్ అంటే ఫిఫ్టీ సైజ్, సేమ్ నేను వేసుకున్న దాంట్లోనే సేమ్ వేసుకున్న దాంట్లోనే ఫిఫ్టీ సైజ్ సిక్స్ సెవెంటీ. ఇప్పటిదాకా చూపించాను కదండి, అందులోనే సేమ్ ఇందులో ఇదే కలర్లో మీకు ఫార్టీ ఫైవ్లో కూడా ఉంది. ఇది ఫిఫ్టీ సైజు, ఫార్టీ ఫైవ్లో అయితే సిక్స్ ఫిఫ్టీ పడుతుంది, ఫిఫ్టీ సైజులో అయితే సిక్స్ సెవెంటీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి, ఈ కలర్ చాలామంది అడిగారు, కాకపోతే ఈ నెక్ ఉందని చెప్పేసి ఎవరు తీసుకోవట్లేదండి. ఈ కలర్ కలర్ బాగుంటుందండి. నెక్ ఏం లేదు, సింపుల్గా ఉంది చూడండి. ఎవరైనా ఏజ్ వాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు, సింపుల్గా ఉంటుంది, పెద్ద ఇదిగా ఏం అనిపించట్లేదు. సైడ్ బార్డర్ వచ్చింది అంతే. ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫిఫ్టీ సైజ్. ఇది కూడా ఫిఫ్టీ సైజ్లో కాటన్ క్లాత్ మాత్రం సూపర్ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇదిగోండి, సేమ్ నేను నెక్ వేసుకున్న నెక్ ప్యాటర్నే ఫిఫ్టీ సైజ్.
ఇది కూడా ఫిఫ్టీ సైజ్ అండి, సిక్స్ సెవెంటీ. ఇది కూడా సేమ్ ఇదే నెక్ ప్యాటర్న్. ఇప్పుడు చూపించేటివన్నీ ఇవే నెక్ అండి. సైజ్ వచ్చేసి ఫిఫ్టీ, ప్రైస్ వచ్చేసి సైజ్ వచ్చేసి ఫిఫ్టీ ఉంటుందండి. చెస్ట్ సైజ్ వచ్చేసి మనకి హైట్ పొడవు వచ్చేసేమో ఫైవ్ పాయింట్ నైన్ వరకు వస్తుంది. చెస్ట్ సైజ్ వచ్చేసి ఫిఫ్టీ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి సిక్స్ సెవెంటీ పడుతుంది. కలర్ ఈ పింక్ కలర్ మాత్రం చాలా బాగున్నాయండి నైటీస్. ఇది కూడా same as it is neck ఇలానే వస్తుంది. Fifty size. ఇదిగోండి ఫిఫ్టీ సైజ్లోనే ఈ నేను వేసుకున్న దాంట్లో టూ నైటీస్ అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలానే ఇంకా వేరే నైటీస్ కూడా అడిగారు కదండి, అవి కొద్దిగా టైం పడుతుంది. అప్పటి వరకు మన వాట్సాప్ గ్రూప్ ఉందండి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను కింద డిస్క్రిప్షన్లో కూడా వాట్సాప్ లింక్ షేర్ చేస్తాను. మీరు గ్రూప్లో జాయిన్ అయితే రెగ్యులర్గా వచ్చే అప్డేట్స్ అన్నీ, డైలీ వచ్చే అప్డేట్స్ అన్నీ మీకు గ్రూప్లో ఇస్తానండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. Thank you అండి. Thank you for watching. Have a nice day. Bye.